మెడిటేషన్ తర్వాత మీ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి? బాడీ పెయిన్స్కి సంబంధించి మనం ఇప్పుడు ఏదైతే చేసామో, ఆ హోపోనోపోనో ఎలా అయితే చెప్పుకున్నామో, సో మీకు ఎలా అనిపిస్తుంది? సూపర్.
చాలా బాగుంది మేడం.
Thank you madam.
నమస్తే మేడం.
నమస్తే మేడం.
బాగుంది మేడం. పేరెంట్స్ కి చెప్తా ఉంటే ఒకటేమైనా ఆవలింతలు వస్తున్నాయి. హీలింగ్ బాగుంది మేడం, చాలా బాగా చేశారు, బాగుంది madam.
Thank you madam. Thank you madam. Good feeling, real body and mind relax and peace. Thank you sir. 20 members ఉన్నారు, ఫాస్ట్గా చాట్ చేయండి.
రిలీఫ్ గా ఉంది మేడం, చాలా బాగుంది.
Thank you ma'am.
Relax గా ఉంది ma'am.
Thank you madam for your replying. Thank you so much all. Once again thank you so much for attend this class. And meditation కూడా మీరు కంప్లీట్ చేసి మీ యొక్క ఎక్స్పీరియన్స్ని మీరు నాకు షేర్ చేసినందుకు once again thank you, thank you, thank you so much. Super madam, thank you madam.
Madam ఒక విషయం అడగచ్చా?
Thank you madam.
Madam ఒక విషయం అడగచ్చా?
అడగండి మేడం.
హలో.
చెప్పండి మేడం, చెప్పండి.
మేడం, కర్మ క్లీనింగ్.